అంటే డిప్రెషన్‌కెళ్ళినంతగా ఏం జూసారు? అంటే జనరల్‌గా ఒక అమ్మాయితో తిరుగుతుంది అన్ ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు మా హస్బెండ్ అంటే జస్ట్ కౌన్సెలింగ్ ఇస్తాం, లేకపోతే ఏదో ఒకటి చెప్తారు, ఇలా ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
బట్ మనం డిప్రెషన్ వరకు ఎళ్ళామంటే అవతల వ్యక్తి ఇంకొక అమ్మాయితో గాని, అబ్బాయితో గాని ఫిజికల్‌గా గాని కలిస్తే మనకు ఆ ఆ థాట్‌ని తట్టుకోలేక ఎళ్తారు.
హ్మ్.
సో, మీరు అలాంటిదేమైనా చూసారా?
ఫిజికల్ ఇంకా ఆహ్, అమ్మాయితో ఆయన ఎమోషనల్‌గా అటాచ్ కూడా అయిపోయారు.
<clears throat> హ్మ్.
సో, నేనేంటంటే అప్పుడు కొంచెం లాయ లావు అయిపోయాను. హౌస్ వైఫ్‌గా అయిపోయి, నేను నన్ను ప్రేమించడం మర్చిపోయాననమాట. ఆహ్, నేను తొంభై కిలోస్ అయిపోయినప్పుడు. సో, ఆంటీ లాగా కనిపించడం స్టార్ట్ అయిపోయాను.
హ్మ్.
యంగ్ ఏజ్‌లో కూడా. సో, నాకు తెలిసి అది నా తప్పవ్వచ్చు. కానీ ఒకళ్ళు గాని ఒకళ్ళని ప్రేమిస్తే ఫిజికల్ అపియరెన్స్ ఎప్పుడు మ్యాటర్ కాకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు నా హస్బెండ్ మన మనస్సు నచ్చాలి. ఆయన ఎలా కనిపిస్తే ఇప్పుడు బ్యూటీ ఉంటది. రేపు లేకపోవచ్చు.
ఉండదు గూడా.
అవును.
హ్మ్.
సో, ఆయన నన్ను యాస్ ఎ ఔటర్ పర్సన్ చూసారేమో.
హ్మ్.
నా లుక్స్‌ని చూడలేదేమో. So, it's okay.
Okay. సరే. అక్కడి నుండి వచ్చాక అంటే మీరు అనుకున్నారా? నేను లావుగా ఉండడం వల్లే అతను నన్ను ఇలా రిజెక్ట్ చేసాడు. నేను మళ్ళీ తగ్గాలి, డైట్ చేయాలి అనుకుంటూనే ఇలా తయారైనారా?
హ్మ్. అవును.
నిజంగా?
నేను అనుకున్నాను. ప్లస్ చాలా మంది నాకు నా ఫ్రెండ్స్‌లోనే చెప్పారు.
హ్మ్.
అంటే ప్రీతి, ఆహ్, ఒక నిజం మాట చెప్తాను.
హ్మ్.
అబ్బాయిలు వైఫ్ లావయిపోతేనే వేరే అమ్మాయిల దగ్గరికెళ్తారు. అప్పుడే జరుగుతది ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
సో, అది నాకు చాలా హిట్ అయింది. అంటే నేనేమనుకున్నానంటే నా హస్బెండ్‌కి నేను యాస్ ఎ పర్సన్ ఇష్టం.
హ్మ్.
నేనెప్పుడూ అనుకోలేదు నేను లావు అయిపోవడం వల్ల నా లైఫ్‌లో ఇల్ ఇలా మొత్తం టర్న్ అయిపోద్ది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, దాని తర్వాత ఫిట్‌నెస్ ఏదైతే స్టార్ట్ చేశానో అప్పుడు ట్వంటీ ఫిఫ్టీన్‌లో ఇప్పుడు వరకు నేను జిమ్ వదలను.
హ్మ్. మరి మీరు చెప్తుంటే నాకు అంటే మీ మాటల్లో నాకు కొంచెం జెన్యూనిటీ అర్థమవుతుంది. బట్ మీ మీద రూమర్ అయితే ఎందుకలా వచ్చింది? ఆహ్, ఆవిడ వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకుంది. తాగిన తర్వాత ఎలా ఉంటదో తెలీదు. <smacks lips> సో, బాయ్స్‌తో సమ్ ఎక్స్, సమ్ ఎక్స్‌లా ఉంటారు అని ఇలాంటి రూమర్‌లు ఎందుకొచ్చాయి?
హ్మ్.
ఎంత హస్బెండ్ అనే వ్యక్తులు అలా పెట్టరు కదా!
అవును.
ఆహ్, సో, ఏదో అంటారు నిప్పు లేనిదే పొగరాలదని. ఎందుకు అంత రూమర్‌లొచ్చాయి?
ఇప్పుడు ఇండియాలో ఏంటంటే ఆహ్, అబ్బాయిలు ఏం చేసినా తప్పు కనిపించదు.
హ్మ్.
అమ్మాయిలు ఏదైనా చిన్న ఏదైనా చిన్న తప్పు చేసుకుంటే దాన్ని పెద్ద నిప్పుని అగ్గిగా చూపిస్తారు.
హ్మ్.
సో, ఎ నేను డ్రింక్ చేసేదాన్ని. దాన్నే పట్టుకొని ఆహ్, ఎఫైరు ఇవి అవి అన్నీ చాలా రూమర్స్ వచ్చాయి. ఆర్ మేబీ డివోర్స్ అప్పుడు నాకేదైనా యాలిమనీ ఇవ్వాలేమో, డబ్బులు ఇవ్వాలేమో, నన్ను కిందగా చూపెడితే దాన్ని అవాయిడ్ చేయొచ్చని చెప్పుంటాడు.
హ్మ్. హ్మ్.
So
okay.
it's okay. అంటే నాకు తెలుసు, మా పేరెంట్స్‌కి తెలుసు, నా ఫ్యామిలీ మెంబర్స్‌కి నేనేం ఏంటని.
మీరేంటనేది. హ్మ్.
ఇప్పుడు మీ హెల్ప్ ద్వారా నేను చెప్పుకోగలుగుతున్నాను మొత్తం వరల్డ్‌కి నేనేంటని.
హ్మ్. అవును. అవును.
సో
అంటే కొంతమందంటారు ఏదో don't judge a book a cover అన్నట్టు.
అవును.
మనిషిని చూసి జడ్జ్ చేసేస్తారనమాట.
అవును.
సో, మీరు యాస్ ఎ మోడల్ కాబట్టి మీ లుక్ అలా ఉండకపోతే అది <tsk> అలా ఉండాలది తప్పదు.
అవును.
బట్ అది చూసి చాలా మంది జడ్జ్ చేసేస్తారు కదా!
అవును.
సో, రైట్ ఇప్పుడు మోడల్‌గా ఎళ్దాం. మోడల్ దగ్గరికి. అసలు మోడల్ అంటే మోడలింగ్ అంటేనే చాలా కాంపిటీషన్ ఫీల్డ్.
అవును.
సో, ప్రతి అమ్మాయి ఇంకా మోడల్ అవ్వాలనుకునే వాళ్ళు చాలా చాలా విధాలుగా ట్రై చేస్తారు.
అవును.
సో, మీరు స్టార్టింగ్ నుండి చూసుకుంటే ఒక మంచిగా వెళ్దామని ఎళ్లారు. ట్రై చేశారని తెలుసు. బట్ ఈ వేలో గూడా ఆహ్, వేరే వ్యక్తులు తగులుతారు.
హ్మ్.
సో, అంటే ఈ టైప్‌లో గూడా అమ్మాయి మోడలింగ్‌కెళ్ళాలంటే ఇంకొకరి దగ్గర ఉండాల్సొస్తది అని విన్నాం.
ఇది నిజమే.
హ్మ్.
ఆహ్, ఎందుకంటే ఆహ్, కొన్ని ఏళ్ళ ముందు ఆహ్, నాకు ఒక మూవీ ఆఫర్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
నేను ఫోటోస్ పంపించాను.
హ్మ్.
నా ఫోటోస్ సెలెక్ట్ అయ్యాయి. నన్ను రమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
నేను వైజాగ్ నుంచి హైదరాబాద్‌కొచ్చాను ఆడిషన్ ఇవ్వడానికి.
హ్మ్.
సో, ఆడిషన్‌లో నాకు ఫస్ట్ క్వెషన్ ఏం అడిగారంటే, "మేడం అక్కడ నిల్చోండి" అన్నారు.
హ్మ్. హ్మ్.
నిల్చున్నాను.
హ్మ్.
"మీ టాప్ తీయండి. మీ ఫిగర్ చూడాలి" అన్నారు.
హ్మ్.
సో, నాకప్పుడు అనిపించింది, ఇప్పుడు నా ఫేస్ బావుంటే ఓకే.
హ్మ్.
సెకండ్ మీరు నా యాక్టింగ్ చూడాలి గానీ, నన్ను టాప్ తీయమని అనకూడదు. ఓకే. ఆహ్, ఫిగర్ ఇంపార్టెంట్. అలాంటప్పుడు అనాలి ఆహ్, మీరు సాడీ కట్టుకొని రండి, లేకపోతే ఏదోకటి ఉండాలి. లేకపోతే మీ యాక్టింగ్ చూపెట్టండి. సో, అది నాకు నచ్చలేదు. అప్పుడు నేను అనుకున్నాను ఇండస్ట్రీ నాకు కాదు అని ఇది వదిలేసి నేను ఎయిర్‌లైన్స్ వైపు ఎళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. అంటే డైరెక్టర్ అన్నారా? లేకపోతే ఎవరైనా అసిస్టెంట్ డైరెక్టర్‌లా?
అసిస్టెంట్ డైరెక్టర్ అన్నారు.
అసిస్టెంట్ డైరెక్టర్ అన్నారు.
హ్మ్.
అదే మీరు అడిగారా ఎందుకు అని? లేకపోతే ఏమైనా తీసి చూపించారా?
లేదు. నేను తీసి చూపెట్టలేదు.
ఆ!
నా నాకొద్దండి. Thank you so much sir.
హ్మ్. హ్మ్.
మీరు నా యాక్టింగ్ చూస్తారని నేను ఇంత దూరం నుంచి వచ్చాను.
యాహ్!
ఆహ్, అది కూడా మా మమ్మీ ముందన్నారు.
అబ్బా!
సో, <chuckles> నాకు ఇంకా దాని తర్వాత ఛీ ఏ
అంటే అక్కడ మీ మీకు సంబంధించిన మమ్మీ, డ్యాడీ ఎవరో ఉన్నప్పుడు అంటే అలాంటి టైమ్‌లో కూడా అలాగా ఎందుకు అన్నారు?
హ్మ్.
అసలు అంటే అక్కడ <tsk> వేరే ఉద్దేశం కూడా ఉండదు కదా!
హ్మ్.
సో, అలా అనేటప్పుడు మీరు ఏం చెప్పలేదా?
నేనన్నాను సార్ ఇలా అయితే నా వల్ల కాదు.
హ్మ్.
మీరు యాక్టింగ్ స్కిల్స్ చూస్తారేమో అనుకున్నాను.
ఆ! Thank you so much మీరు పిలిచినందుకు అని నేనెళ్ళిపోయాను.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఆళ్ళతో గొడవ పెట్టుకొని నాకు హైదరాబాద్‌లో అప్పుడు ఎవరు తెలీదు.
హ్మ్.
గొడవ పెట్టుకొని ఏదైనా మేమిద్దరం ఫీమేల్సే వచ్చాం.
అవునవును. లేడీస్.
సో, అందుకే మంచిగా చెప్పి కట్ చేయడం బెటర్ అని మంచిగా చెప్పి నేను బయటికెళ్ళిపోయాను గానీ, ఇప్పుడు ఈ ప్లాట్‌ఫార్మ్ దొరికిందని నేను మాట్లాడుతున్నాను దాని గురించి.
హ్మ్. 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 ఆ తర్వాత ఎప్పుడు మరి ఇండస్ట్రీ వైపు చ అడగలేదా ఇంకేమేం ఛాన్సెసు?
లేదు. దాని తర్వాత మొత్తం నేను జాబ్‌లో బిజీ అయిపోయాను.
హ్మ్.
ఆహ్, దాని తర్వాత మ్యారేజ్, దాని తర్వాత ఇప్పుడు నాకనిపిస్తుంది ఇప్పుడు వరల్డ్ చాలా ఈజీ.
హ్మ్. హ్మ్.
అంటే అమ్మాయిలు దొరకడం పెద్ద విషయం కాదు.
హ్మ్.
అమ్మాయిలు ఈజీగా దొరు దొరుకుతారు.
అవును. అవును.
అప్పుడేమో ఆహ్, అమ్మాయిల్ని ఇలా యూజ్ చేయడం ట్రై చేసేవారు.
హ్మ్.
మూవీలో ఛాన్స్ ఇస్తానని యూజ్ చేయడానికి ట్రై చేసేవారు.
అవును.
ఇప్పుడు వరల్డ్ ఈజీ. ఇప్పుడు టాలెంట్‌ని చూస్తారు.
అవును.
సో, ఆహ్, టాలెంట్ దొరకడం కష్టం. అందం దొరికేస్తది.
హ్మ్. హ్మ్.
అమ్మాయి దొరికేస్తది.
హ్మ్.
డబ్బులు దొరికేస్తది. టాలెంట్ కష్టం. సో, ఇప్పుడు people are looking into talent అనుకుంటాను.
హ్మ్. సో, మరి అది ఇప్పుడు ట్రై చేస్తున్నారా?
ట్రై చేస్తున్నా.
సో, అంటే ఇప్పుడు ఇండస్ట్రీ అంటే కొంతమందికి ఇలాంటి మాటలొస్తున్నాయి. ఇలాంటి ఫేస్ చేసామంటారు.
హ్మ్.
మేము అడుగుతుంది కూడా మీలాంటి వాళ్ళు ఫేస్ చేశారు కాబట్టి ఇంకొంతమందిని కూడా అడుగుతుంటాం.
హ్మ్. హ్మ్.
అంతేగాని మేము ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు.
లేదు.
అండ్ ఇంకోటేంటంటే ఇప్పుడు ఇదే మ్యాటరు మీ మోడలింగ్‌లో కూడా ఉంటదని విన్నా.
లేదు. హ్మ్.
సో, అంటే కొత్తగా వచ్చే మోడల్స్‌కి ఛాన్స్ క రావాలన్నా, వాళ్ళు టాలెంట్ చూపించుకోవాలన్నా డౌన్‌లో ఇలాంటి ఫేస్ చేస్తూ వస్తారని విన్నా. అవునా?
లేదు. ఇప్పుడైతే అలా లేదు.
హ్మ్.
ఇప్పుడు మోడలింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి.
హ్మ్.
ఛాన్స్ దొ దొరకాలంటే ఒక ten lakhs, twenty lakhs deposit చేయాలి.
హ్మ్.
సో, అప్పుడు మీకు ఆహ్, ఛాన్స్ వస్తది.
ఓకే.
సో, ఇప్పుడు it's all about money.
Money.
హ్మ్.
So, అది మాత్రం కరెక్టే.
హ్మ్.